మనందరికీ తెలుసు కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అప్పుడైతే pawan kalyan అటు గాజువాక మరియు భీమవరంలో పోటీ చేయడం జరిగింది. అయితే రీసెంట్గా తను మళ్ళీ భీమవరంలో పోటీ చేస్తాడనే ఊహాగానాలు అయితే బలపడుతున్నాయి. అయితే ఈ సందర్భంగా వైసీపీకి సంబంధించిన ప్రస్తుత భీమవరం ఎమ్మెల్యే, పోయినసారి pawan kalyan మీద గెలిచిన ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తారని మనకి అర్థమవుతుంది. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, పవన్ కళ్యాణ్కి రాజకీయాలంటే చాలా భయం అని, ఆయన మరోసారి ఇక్కడ భీమవరంలో పోటీ చేస్తే మరోసారి దారుణంగా ఓడిస్తామని, మరోసారి ఓటమి తప్పదని, మీకు దమ్ముంటే మీరు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయాలని, చంద్రబాబు వచ్చినా కానీ pawan kalyan వచ్చినా కానీ భీమవరంలో నన్ను ఓడియాలని ఆయన సవాల్ చేశారు. ఆయన చెప్పిన ఆయన చెప్పిన సమాచారం ఏంటంటే, ఇంకొకసారి అయితే pawan kalyan భీమవరంలో పోటీ చేస్తే మాత్రం మళ్ళీ ఓడిస్తాం, మళ్ళీ దారుణమైన ఓటమి తప్పదు అని అయితే గ్రంథి శ్రీనివాస్ పవన్ కళ్యాణ్కి ఈ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. చూడాలి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో pawan kalyan భీమవరం నుంచి పోటీ చేస్తారా, లేకపోతే వేరే స్థానం నుంచి ఎక్కడి నుంచైనా పోటీ చేస్తారా? ఒకవేళ పోటీ చేస్తే ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ మీద గెలుస్తారా అనే దానికే ఎలాంటి సమాచారం వస్తుందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చూడాలి. ఒకవేళ pawan kalyan గెలుస్తారా లేదా అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాతే మనకు తెలుస్తుంది.